Saidul E S N E S N.
Gandla Veena Sammanna గారు పోటీలో ఉన్నారు. మరి ఇక్కడ పోటీ ఎట్లా నడుస్తుంది, ఆ ప్రచార సరళి ఎట్లున్నదో వారి మాటలలోనే తెలుసుకుందాం రండి. అందరికీ శనార్థి. ఇక నేను తెలుసుగా మీ శనార్థి రాజాను. సమ్మన్న, ఇంతకు ముందు నువ్వు కొంతమందిని పోటీలు చేపించి గెలిపించిన చరిత్ర నీకున్నది. మరి ఇప్పుడు స్వయంగా మీరే నిల్చున్నారు కదా, మరి ఈ పరిస్థితులు ఎట్లున్నాయి, ఈ రాజకీయ ప్రభావం ఎట్లున్నది?
నేను గత ముప్పై సంవత్సరాల నుండి రాజకీయాల్లో ఉన్నా. ఏ ఒక్కరోజు కూడా నా కోసం నేను ఓటు కోసం తిరగలే. అందరినీ గెలిపించిన, సర్పంచ్లను గెలిపించిన, ఎమ్మెల్యేలను గెలిపించిన, వార్డు సభ్యులను గెలిపించిన. ఈరోజు నాకు అవకాశం వచ్చింది, దానిలో భాగంగానే ఈరోజు నేను ముందుకు రావడం జరిగింది. ఇక చెప్పాలనుకుంటే రాజకీయాలకు రావడానికి కూడా నేను గతంలో నక్సలైట్ ఉద్యమంలో పనిచేసిన, పదహారు సంవత్సరాలు నక్సలైట్ ఉద్యమంలో పనిచేసిన. దానిలోకి బయటకు వచ్చిన తర్వాత ఈ పోలీసు వ్యవస్థతో నేను చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి నాకు. ఆ టైంలో నేను బోడ జనార్దన్ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీకి వెళ్ళిపోయినా. ఆ తర్వాత పబ్లిక్లోకి వచ్చేసిన, జనజీవన స్రవంతిలోకి వచ్చేసిన. అప్పటి నుండి నేను ప్రజల సేవ కోసం ఉన్నా. ఇక్కడ దాదాపు పదిహేను సంఘాలు నా అండర్లు ఉన్నాయి, నా అండర్లు ఉన్నారు, నాతోనే ఉన్నారు వాళ్ళు. అన్ని నా అంటే ఏ సంఘము అని కాదు, ప్రతి ఒక్కరికి నా దగ్గరకు వచ్చిన వాళ్ళకు నేను సాయం చేసుకుంటూ వచ్చిన. ఇప్పుడు కూడా చెప్తున్నా, ఈ పంతొమ్మిదవ వార్డు నన్ను గెలిపిస్తే నేను అభివృద్ధి అంటే ఏంటిదనేది చూపిస్తాను. నేను ఇరవై రెండు వార్డులు ఉన్నాయి, ఈ ఇరవై రెండు వార్డులలో పంతొమ్మిదవ వార్డు సంగతి ఏందనేది నేను చూపిస్తా వాళ్ళకు.
సరే గాని సమ్మన్న, మీరు ఒకప్పుడు ఉద్యమంలో ఉన్నారు. ఆ ఉద్యమంలో ఉన్న మీ ఆశయం ఏంటంటే అట్టడుగు వర్గాలకు కూడా న్యాయం చేయాలనేదే వాళ్ళ అంశం కూడా.
అవును,
సో అది ఒక రకమైంది, దానికి జనాలతో సంబంధం ఉండదు. ఇప్పుడు ప్రత్యక్షంగా జనంలోకి వచ్చింది కదా, మీరు వెళ్ళినప్పుడు మన వార్డు ప్రజలు ఏం సంక్షేమ కార్యక్రమాలు కోరుకుంటారు, వాటిని మీరు ఎలా తీర్చాలనుకుంటారు?
ఇప్పటి వరకు నన్ను మా పంతొమ్మిదవ వార్డు నుండి ఏ ఒక్కరు కూడా నాకు ఈ పని చేయి, నాకు ఆ పని చేయి, ఈ రోడ్ అయ్యి, డ్రైన్ అయ్యి, సమ్మన్న గెలిస్తే పనులు అవుతాయి, సమ్మన్నని గెలిపించుకుందాం మనం, సమ్మన్న ఉంటే పనులు అయినట్టే, అభివృద్ధి జరిగినట్టే అనే ఆలోచనతోటే ఉన్నారు వీళ్ళందరూ.
సరే అన్న, ఇంత ఇంతకాలం మీ అనుచరులను గెలిపించుకుంటూ వచ్చిండ్రు, ఇప్పుడు ప్రత్యక్షంగా మీరే రంగంలో ఉన్నారు. మీరు ప్రజలలోకి వెళ్ళినప్పుడు మీకేమైనా వ్యతిరేకత అనేది ఉన్నదా ఎన్నికల పరంగా?
లేదు లేదు, అటువంటిది ఎక్కడ కనిపించలేదు నాకు. ప్రతి ఒక్కరు మాకు హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తుండ్రు. నా గెలుపు కోసం వాళ్ళు నాకంటే ఎక్కువ తాప పడుతుండ్రు వాళ్ళు.
సమ్మన్న గారు, నీకు ఇక్కడ అంటూ స్థానికంగా కొంతమంది నాయకులు ఉన్నారు, నీ ఎంబడి తిరిగేటోళ్ళు, నువ్వంటే ప్రాణం పెట్టి నడిచేటోళ్ళు. నీ అనుచరులను కూడా కొంతమంది కొన్ని వేధింపులకు గురి చేస్తారనేది తెలిసింది.
అవును, చేస్తాను.
మరి వాటిని మీరు ఎట్లా చూస్తారు?
ఏం కాదు, దాంతోనే నాకు ఏం ఒరగది. నా ఎక్స్ పార్టీ నాకు వ్యతిరేకంగా ఉన్న అభ్యర్థి ఆయన చరిత్ర ఏందన్నది ఇక్కడ అందరికీ తెలుసు. పంతొమ్మిది వార్డు కాదు, రామకృష్ణపూర్లో ఉన్న ఇరవై రెండు వార్డులకు తెలుసు. ఈ రోజు అధికారంలో ఉన్నాం మేము, ఇంకా మూడేళ్ళు అధికారంలో ఉంటాం. ఎవరు ఎవరు చేయాలి అభివృద్ధి? అధికారంలో ఉన్నోడే చేస్తాడు అభివృద్ధి. అట్టని గెలిపించి నీళ్ళు వేసుకోవడం తప్ప ఏముంటది? ఎవరి దగ్గరికి పోతాడు? ఎవరు అతనికి ఎవరు పని చేయాలి? మేమే చేస్తాం. అధికారంలో ఉన్నాం. హండ్రెడ్ పర్సెంట్ నేను అన్ని రకాలుగా దీన్ని అభివృద్ధి చేసుకుంటాను నేను.
అమ్మ, మీరు ఒక మహిళగా కాలనీలకు ప్రచారానికి వెళ్తారు కదా, తోటి మహిళలు మీ నుండి ఏం కోరుకుంటారు? మీరు వాళ్ళకి ఎలా అభయం ఇస్తారు? మీ గెలుపు కోసం వాళ్ళు ఎట్లా కృషి చేస్తారు?
మా గెలుపు కోసం వాళ్ళు చాలా కృషి చేస్తున్నారు. ఇంటింటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఆడబిడ్డలాగా నన్ను ఆదరిస్తున్నారు, మాతోటే ఉంటున్నారు. మాకంటే ఎక్కువగా వాళ్ళే ఆశిస్తారు మేము గెలవాలని.
మీరందరూ ఇప్పుడు చూసింది కదా, సమ్మన్న ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. సమ్మన్న రాజకీయంలో ఉన్నా లేకున్నా మాకు రాత్రి పగలు అన్ని వేళలా అండగా ఉంటాడనే ఒక దృఢ నమ్మకంతో వీళ్ళందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి, అంటే రాజకీయాలతో పక్కకు పెట్టేసి సమ్మన్నే మాకు ముఖ్యము, సమ్మన్న ఎక్కడుంటే మేము అక్కడే అన్నట్టుగా విధంగా తెలియజేస్తూ తోటి కాలనీల వాళ్ళు, మహిళలు, పురుషులు, విద్యార్థులు, యువకులు అందరూ కూడా, అట్టడుగు వర్గాలందరూ కూడా సమ్మన్నకి ఈ రోజు పూర్తిగా మద్దతు ప్రకటిస్తూ సమ్మన్న గెలుపు కోసం కృషి చేస్తున్నామని చెప్తారు. ఇది ఇట్లుంటే సమ్మన్న గారు వీళ్ళందరూ కృషి చేసినట్టుగానే మేము కూడా మా సిటీ కేబుల్ తరఫున మీరు విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.